ఏంజిల్ చాలా బాధగా dbst కాలేజ్లో అడుగు పెడుతుంది. అనుపమ ఏంజిల్ని చూసి, ఏంజిల్ అసలు ఏమైంది, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు ఏంజిల్, అసలు కనీసం వస్తున్నట్టు నాకు చెప్పని కూడా చెప్పలేదు అని అంటుంది అనుపమ. ఏంటత్తయ్య, నాకు నిజం తెలిసి కూడా ఎలా రాకుండా ఉండగలను అని అంటుంది ఏంజిల్ బాధగా. ఏంజిల్, నువ్వు ఇలా బాధపడుతూ మాట్లాడుతుంటే వస్తారా అస్సలు ఊరుకోదు. రిషి లేడు అని నువ్వు అస్సలు వస్తారా దగ్గర అనకు. వస్తారా చాలా బలంగా నమ్ముతుంది రిషి బ్రతికే ఉన్నాడు, రిషి తిరిగి వస్తాడు అని. నువ్వు కూడా అలానే ఉండు. పొరపాటును కూడా వస్తారా బాధపడే విధంగా నువ్వు రిషి గురించి మాట్లాడి తనని ఇబ్బంది పెట్టుకు అని అంటుంది అనుపమ. అదేంటి అత్తయ్య అలా అంటావు? రిషి నా బెస్ట్ ఫ్రెండ్ అత్తయ్య, అలాంటి రిషి లేడు అని తెలిస్తే నేను ఎలా ఇలా నార్మల్గా ఉండగలను? లేదత్తయ్య, నేను భరించలేకపోతున్నాను ఈ బాధని. రిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఆ దేవుడు మా ఇద్దరిని కలిపి మా స్నేహాన్ని చిగురింపచేశాడు. తను ఎవరు ఏంటి అని తన ఐడెంటిటీ చెప్పకుండా 3 సంవత్సరాలు మన ఇంట్లోనే ఉన్నాడు. మన కాలేజ్ కోసం చాలా కష్టపడ్డాడు. మన కాలేజ్ని ఒక ఉన్నతమైన విద్యా సంస్థగా తీర్చిదిద్దాడు. అలాంటి రిషి ఇప్పుడు లేడు అని తెలిస్తే తాతయ్య అయితే అస్సలు భరించలేకపోతున్నారు అని చాలా బాధగా అంటూ ఉంటుంది ఏంజిల్. 3 సంవత్సరాలు మనతో కలిసి ఉన్న మనిషి లేడు అని తెలిస్తేనే నాకు ఇంత బాధగా ఉంది. పాపం వస్తారా ఎంతలా ప్రేమించింది. తను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి రిషి అంటే గౌరవం, అభిమానం, అది ప్రేమగా మారి పెళ్లి కూడా చేసుకున్నారు. కానీ అలాంటిది ఇప్పుడు రిషి లేడని తెలిస్తే తను ఎలా తట్టుకోగలదు? తను ఎలా ఉంది అత్తయ్య అని అంటుంది ఏంజిల్. అంతలో వస్తారా అటువైపు నుంచి వస్తూ ఉంటుంది. ఏంజిల్ వస్తారని చూసి పరిగెట్టుకుని వెళ్ళి వస్తారని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏంజిల్ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటుంది. వస్తారా రిషి అని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది ఏంజిల్. రిషి సారా? రిషి సార్ ఎక్కడో క్షేమంగా ఉన్నారు ఏంజిల్, నువ్వేం బాధపడకు, రిషి సార్ త్వరలోనే వస్తారు అని అంటుంది వస్తారా. ఏంజిల్ ఇంకా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది వస్తారని. నేను రిషి సార్ని వెతికే పనిలోనే ఉన్నాను ఏంజిల్, ఎలా అయినా సరే రిషి సార్ని ఏ మూల ఉన్నా వెతికి పట్టుకుని ఇక్కడికి తీసుకువస్తాను. అందరూ అనుకున్నది నిజం కాదు, నేను నమ్మిందే నిజము అని రుజువు చేస్తాను ఏంజిల్ అని అంటుంది వస్తారా. నీ నమ్మకం నిజమవ్వాలని నేను కోరుకుంటున్నాను వస్తారా అని అంటుంది ఏంజిల్. అవును ఏంజిల్, మీరు ఫారెన్ వెళ్ళారు అని అనుపమ మేడం చెప్పారు, ఎప్పుడొచ్చారు? విశ్వం గారు ఎలా ఉన్నారు, ఆయన ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది వస్తారా. విశ్వం బాగున్నాడు వస్తారా, విశ్వం ఆరోగ్యం కూడా బాగానే ఉంది, కానీ రిషిని తలుచుకుని చాలా బాధపడుతున్నాడు అని అంటుంది ఏంజిల్. ఏంజిల్, రిషి సార్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు నువ్వు కాపాడావు కదా, రిషి సార్ తన ఐడెంటిటీ ఎవరు ఏంటి అని చెప్పకుండా 3 సంవత్సరాలు మీతోనే ఉన్నారు కదా, అలానే ఇప్పుడు కూడా ఎవరో ఒకరు కాపాడే ఉంటారు, ఎక్కడో ఒక చోట రిషి సార్ ఉండే ఉంటారు, ఆయన త్వరలోనే మనందరినీ కలుస్తారు, నువ్వేం బాధపడకు, విశ్వం గారిని కూడా ధైర్యంగా ఉండమని చెప్పు అని అంటుంది వస్తారా.
ఏంటి వస్తారా, నేను నీకు ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వే నాకు ధైర్యం చెప్తున్నావా? ఎందుకింత ధైర్యం నీకు, ఎందుకింత నమ్మకం నీకు అని అంటుంది ఏంజిల్. మా ప్రేమే మమ్మల్ని కలుపుతుంది ఏంజిల్, మా ప్రేమే మమ్మల్ని నడిపిస్తుంది. రిషి సార్కి నాకు మధ్య దూరం పెరిగినప్పుడు రిషి సార్ ఎక్కడున్నారో తెలియక, ఏం చేస్తున్నారో తెలియక నా ప్రాణం ఎంత విలవిలలాడిందో తెలుసా? నేను అలానే ఉంటే ఏమైపోతానో అని భయపడి మా నాన్న నన్ను విష్ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అవ్వమన్నారు. నేను విష్ కాలేజీలో జాయిన్ అయ్యాను. కానీ ఎందుకు జాయిన్ అయ్యాను తర్వాత అర్థమైంది. రిషి సార్ అక్కడ ఉన్నారు కాబట్టి నన్ను అక్కడికి మా ప్రేమ నడిపించింది. మేమిద్దరం కలుసుకున్నాము. మా ఇద్దరి మధ్య మనస్పర్ధలున్నా, ఒకరికొకరం ఎవరో తెలియనట్టు ప్రవర్తించిన రిషి సార్ నా పైన ఎప్పుడూ కేరింగ్ చూపిస్తూనే ఉండేవారు. నేను కూడా ఆయన మీద ఎప్పుడూ ప్రేమను చూపిస్తూనే ఉండేదాన్ని. మేము డైరెక్ట్గా మాట్లాడుకోకపోయినా ఒకరి కోసం ఒకరు బ్రతికాం. అది మా ప్రేమకున్న బలం. నువ్వు నన్ను ఎన్నిసార్లు అడిగినా నేను ఎందుకు నిజం చెప్పలేదో తెలుసా? రిషి సార్ ఇబ్బంది పడతారు, ఇబ్బంది పడకూడదు అని నేను నిజం చెప్పకుండా దాచాను. రిషి సారే చెప్పాలి, నేను చెప్తే ఆయన ఇబ్బంది పడతారు అని నేను నీకు నిజాన్ని చెప్పలేకపోయాను. మా ప్రేమకున్న బలమే మళ్ళీ మా ఇద్దరిని ఒక చోటకి చేరుస్తుంది. రిషి సార్ తప్పకుండా వస్తారు అని నా మనసు చెప్తుంది, నన్ను నమ్ము అని అంటుంది వస్తారా. వస్తారా, నీ నమ్మకం నిజమవ్వాలని నేను కోరుకుంటున్నాను. మన రిషి మన మధ్యలోకి త్వరగా రావాలి అని నేను కోరుకుంటున్నాను అని అంటుంది ఏంజిల్. అంతలో శైలేంద్ర అటుగా వస్తూ ఉంటాడు. ఎవరు నువ్వు అని అంటాడు శైలేంద్ర. నువ్వెవరు అని అంటుంది ఏంజిల్. మా కాలేజ్కి వచ్చి నన్నే ఎవరు అని ప్రశ్నిస్తున్నావా అని అంటాడు శైలేంద్ర. నీ కాలేజా? ఇది రిషి కాలేజ్ కదా అని అంటుంది ఏంజిల్. చూడు శైలేంద్ర, తను నా మేనకోడలు అని అంటుంది అనుపమ. అంతేకాదు శైలేంద్ర, విష్ కాలేజ్ విశ్వం గారి మనవరాలు అని అంటుంది వస్తారా. ఓ, అంటే అనుపమ గారు విశ్వం గారి కూతురా? అంటే మీరు అందరూ ఒకటే అన్నమాట. మీరు ఫస్ట్ వచ్చారు, తర్వాత మీ మేనకోడలు వచ్చింది, తర్వాత ఇంకెవరు వస్తారు అని అంటూ ఉంటాడు శైలేంద్ర. అంతలో అటుగా మను వచ్చి వాళ్ళ డిస్కషన్ అంతా వింటూ ఉంటాడు. చూడు శైలేంద్ర, నువ్వేవేవో ఊహించుకోకు, రిషి గురించి తెలిసి వసుధారాన్ని కలుద్దామని ఏంజిల్ ఇక్కడికి వచ్చింది అని అంటుంది అనుపమ. ఓ, అందరూ కలిసి మా కాలేజీలో తిష్ట వేసేలా ఉన్నారే అని అంటాడు శైలేంద్ర. తిష్ట వేయాల్సిన అవసరం మాకేమీ లేదు, మాకే ఒక పెద్ద కాలేజ్ ఉంది, దాన్ని చూసుకోవడానికే మాకు సరిపోవట్లేదు, ఇంకా మీ కాలేజీని కూడానా అని అంటుంది ఏంజిల్ కోపంగా. అలా అయితే మీ అత్తయ్య మీ కాలేజీని వదిలిపెట్టి మా కాలేజీలో ఎందుకు వర్క్ చేస్తున్నారు అని అంటాడు శైలేంద్ర. అనుపమ, చూడు శైలేంద్ర, ఈ విషయం ఏంజిల్ని అడిగితే ఏం సమాధానం చెప్తుంది? జగతి నా బెస్ట్ ఫ్రెండ్, జగతి కోసం నేను ఇక్కడికి వచ్చాను, తర్వాత రిషికి ఇలా జరిగింది, వీళ్ళకి తోడుగా ఉండాలని నేను ఇక్కడే ఉండిపోయాను, నీలాగా దురుద్దేశాలైతే మాకు లేవు అని అంటుంది అనుపమ.
నాకు పట్టుదల ఎక్కువ, నువ్వన్నందుకైనా సరే నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే వర్క్ చేస్తాను. వస్తారా, నాకేదైనా పోస్ట్ ఇప్పించగలవా అని అంటుంది ఏంజిల్. నువ్వు చేస్తాను అంటే లెక్చరర్ పోస్ట్ ఖాళీగా ఉంది ఏంజిల్ అని అంటుంది వస్తారా. Thanks వస్తారా, ఈ జాబ్స్, ఈ లెక్చరర్ జాబ్స్ ఇవన్నీ నాకు ఇష్టం లేకపోయినా నేను ఇక్కడ ఎందుకు వర్క్ చేస్తున్నాను అంటే నువ్వన్న మాట కోసం నేను ఇక్కడే ఉండాలని ఫిక్స్ అయ్యాను అని అంటుంది శైలేంద్రతో ఏంజిల్. నాకు బ్యాడ్ టైం నడుస్తున్నట్టుంది, నేను మాట అన్నందుకే ఇక్కడే ఉండాలని ఫిక్స్ అయిపోయిందంట. ఎవరెవరో వచ్చి బోర్డు మెంబర్స్గా జాయిన్ అవుతున్నారు, లెక్చరర్స్గా జాయిన్ అవుతున్నారు, నేను మాత్రం ఎండీని కాలేకపోతున్నాను అని ఫ్రస్ట్రేషన్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇదంతా దూరం నుండి మను చూస్తూ ఉంటాడు. తను ఈవిడకి మేనకోడలా, వీళ్ళ గురించి నాకు ఎప్పుడు చెప్పలేదే, వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా నాకు ఎప్పుడూ చెప్పలేదే అని ఏంజిల్ని అలానే చూస్తూ ఉంటాడు మను. ఏంజిల్ మనును చూస్తుంది. వస్తారా, అతనెవరు అని అంటుంది. అతను మను గారని మన కాలేజ్ ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఆయనే వచ్చి కాపాడారు, తను బోర్డు మెంబర్ అని అంటుంది వస్తారా. ఓ అవునా అని మను దగ్గరికి వెళ్తుంది ఏంజిల్. ఏంజిల్ మను దగ్గరికి వెళ్తుంటే అనుపమ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మను కూడా తనేంటి నా దగ్గరికి ఎందుకు వస్తుంది అని అలా తడబడుతూ అలానే చూస్తూ ఉంటాడు. అంతలో ఏంజిల్ మను దగ్గరికి వచ్చి నవ్వుతుంది. హాయ్, నేను ఏంజిల్, మీరు అంటూ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది ఏంజిల్. మనుకి షేక్ హ్యాండ్ ఇవ్వాలో వద్దో అర్థం కాక అలా తటపటాయిస్తూ అలా అనుపమ వంక ఏంజిల్ వంక చూస్తూ ఉంటాడు. వస్తారా అనుపమని చూడడం గమనిస్తుంది. ఇంకా ఏం చేయాలో మనుకి అర్థం కాక షేక్ హ్యాండ్ ఇస్తాడు ఏంజిల్కి. ఏంజిల్ ఎవరో మను గారికి తెలియదా? అనుపమ గారు దూరంగా ఉన్నారు కదా, తెలిసే అవకాశమే లేదు. కానీ అనుపమ గారికి మనుకి మధ్య సంబంధం ఏంటో అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది వస్తారా. అలా షేక్ హ్యాండ్ ఇచ్చుకొని మను ఏంజిల్ ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. అనుపమ భయంగా బాధగా అలా చూస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరి పరిచయం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో ఏంటో అని అనుపమ మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య ఇటు రండి అని పిలుస్తుంది అనుపమ అని ఏంజిల్. వసు నువ్వు కూడా రా అని అంటుంది. వసు అనుపమ మను ఏంజిల్ దగ్గరికి వెళ్తారు. చూడండి మను గారు, మీరు మా రిషి లేని సమయంలో వస్తారా కష్టంలో ఉన్నప్పుడు ఈ కాలేజీకి సహాయం చేసి మీరు చాలా హెల్ప్ చేశారు, దానికి మీకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. రిషి నేను బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి చెప్తూ మనుకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది ఏంజిల్. ఏంజిల్ అలా చెప్తూ ఉంటే అలా మైమర్చిపోయి మను అలానే చూస్తూ ఉండిపోతాడు. హలో బాస్, ఏంటి ఉలుకు పలుకు లేకుండా అలానే చూస్తున్నారు? నేను ఇన్ని మాటలు చెప్తున్నాను, మీరేంటి అసలు మాట్లాడట్లేదు అని అంటుంది ఏంజిల్. ఓ సారీ అండి, నేనెవరో మీకు తెలియకపోయినా మొదటి పరిచయంలోనే ఇంత కలివిడిగా మాట్లాడుతున్నారు, అందుకే ఏంటి ఈవిడ ఇలా మాట్లాడుతున్నారు అని ఆశ్చర్యంగా చూస్తున్నాను అని అంటాడు మను.
హలో బాస్, నాకు ఒక పేరుంది, నా పేరు ఏంజిల్, గుర్తుపెట్టుకో, ఏంజిల్ అని పిలువు సరేనా అని అంటుంది ఏంజిల్ నవ్వుతూ. సరే అని మను కూడా నవ్వుతాడు. వస్తారా వెళ్ళి మనం మాట్లాడుకుందామా అని ఇంకా వస్తారా ఏంజిల్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అనుపమ అలా మనును చూసుకుంటూ అలా వెళ్ళిపోతుంది. మను ఇంకా ఏంజిల్ వెళ్ళిపోతుంటే ఏంజిల్ని అలానే చూస్తూ ఉంటాడు. వెళ్ళిపోతున్న ఏంజిల్ని చూస్తూ మను ఆలోచించుకుంటూ ఉంటాడు. ఏంజిల్ చాలా బాగుంది పేరు, పేరుకు తగ్గట్టే మనిషి కూడా ఉంది. మొదటి పరిచయంలోనే నేనెవరో తెలియకపోయినా అలా కలివిడిగా మాట్లాడేస్తుంది, చాలా కలివిడిగల అమ్మాయి అనుకుంటా అనుకుంటూ ఏంజిల్ గురించి ఆలోచిస్తూ తన క్యాబిన్కి వెళ్తూ నవ్వుకుంటూ ఉంటాడు మను. అలా ఏంజిల్ మనుల మధ్య ప్రేమ చిగురించబోతుంది. ఏవేవో ఊహించుకుని మీరు అనవసరంగా మైండ్ని డిస్టర్బ్ చేసుకోకండి. అందరూ హ్యాపీగా ఉండాలని వీడియోని ఇలా ఆలోచించి పెట్టాను. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.